Telangana Sarpanch ఎలక్షన్లో మీ ఓటు ఉందా లేదా తెలుసుకోవడం ఎలా, మొబైల్లో ఎలా డౌన్లోడ్ చేసుకోవాలో voter list ward వైజ్గా స్టెప్ బై స్టెప్ చెప్తాను. ఈ వీడియో పూర్తిగా చూడండి. మీ మొబైల్ ఏదో ఒక బ్రౌజర్ ఓపెన్ చేయండి. నేను గూగుల్ క్రోమ్ ఓపెన్ చేస్తున్నాను. గూగుల్ క్రోమ్ ఓపెన్ చేస్తే ఇలా వస్తుంది. ఇక్కడ మీరు Telangana state election commission type చేయండి. నేను ఆల్రెడీ టైప్ చేశాను. ఇలా వస్తుంది. ఇలా ఇంటర్ఫేస్ ఇలా వస్తుంది. తర్వాత ఇక్కడ ఫైనల్ ఆఫ్ రోల్స్ ఉంది కదా, దానిపైన ప్రెస్ చేయండి. ఇలా వస్తుంది. మీ ఫైనల్ రోల్స్ ఫైనల్ రోల్స్ అని వస్తుంది. అక్కడ జీపీ, ఎంపీటీసీ, జీపీ ఉంటుంది. మా గ్రామ పంచాయతీ సర్పంచ్ ఎలక్షన్ అంటే గ్రామ పంచాయతీ కాబట్టి మీరు జీపీని సెలెక్ట్ చేసుకోండి. జీపీని సెలెక్ట్ చేసుకున్నాక మీకు జిల్లా వస్తుంది. నేను మామూలుగా నేను రంగారెడ్డి అని ఇస్తున్నాను. ఏదో ఒక డిస్టిక్ రంగారెడ్డి రంగారెడ్డి అని ఇస్తున్నాను. తర్వాత కింద మండలం అని వస్తుంది. మీరు ఏదో ఒక మండలం ఇవ్వండి. ఏదో ఒక మండలం ఇస్తున్నాను. నేను మాత్రం కందుకూరు ఇస్తున్నాను. కందుకూరు తర్వాత ఏదో ఒక గ్రామ పంచాయతీ సెలెక్ట్ చేసుకోండి. ఎలా సెలెక్ట్ చేసుకొని నేనైతే కటకపల్లి అన్న ఒక గ్రూమ్ ర్యాండమ్గా సెలెక్ట్ చేసుకున్నాను. తర్వాత మీరు క్యూఆర్ క్యాప్చా వస్తుంది కదా, క్యాప్చా పైన కొట్టండి. క్యాప్చా కొట్టిన తర్వాత ఇలా కింద వార్డు వారీగా డేటా ఉంది కదా, మీరు ఒకసారి ఒకసారి క్యాప్చా ఎంటర్ చేసినాక వార్డు డేటా వస్తుంది, ఇలా వస్తుంది. ఈ ఊర్లో మొత్తం ఆరు ఆరు వార్డులు అయితే ఉన్నాయి. ఆరు వార్డులు అయితే కటకపల్లి అనే గ్రామంలో ఆరు వార్డులు అయితే ఉన్నాయి. ఇది ఓటర్ జాబితాలు వచ్చిన అనుకో, ఇప్పుడు ఇంగ్లీష్లో వస్తుంది, ఒక తెలుగులో వస్తుంది. Thank you for watching.